చాలా బాగుంది ఈ సీజన్.
సీజన్ బాగుందా?
కొత్తగా ఉంది.
కొత్తగా Okay.
basic.
Every season different ఉంటుండే. ఈసారి మా ఫ్రెండ్ అలా లోపల ఉండేసరికి ఈ సీజన్ ఇంకా డిఫరెంట్గా హిట్ అవుతుంది మాకు.
అనుకున్నారా అసలు? అంటే మనము ఇండస్ట్రీకి మనకి ఏం సంబంధం లేదు, సడన్గా మన ఫ్రెండ్ వెళ్ళి సడన్గా బిగ్ బాస్లో ఉండడం, ఆ గేమ్ ఆడడం, ఏ ఏమనిపిస్తుంది మీకు?
అసలు జీరో ఎక్స్పెక్టేషన్స్. అటు అసలు ఆ కోర్లో అసలు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు ప్రియాని మేము ఉంటుంది అలా చూస్తాము రోజు చూస్తాము అని అసలు ఆ థాట్సే లేకుండే. అసలు ఒకటేసారి అది చాలా డిఫరెంట్గా హిట్ అయిపోయింది మాకు. అలా వెళ్ళడం so surprising, so excited. Same తన ఎలా ఉందో we we felt the same thing, మేము కూడా అలానే ఉన్నాం.
ఇప్పుడు మీరు కాపాడుకోలేము బౌన్సర్ లాగా వెళ్ళి ఎక్కడికి వెళ్తున్నప్పుడు.
ఎప్పటి నుంచో కాపాడుకుంటున్నాం.
ఎక్కడికి వెళ్ళినా
అగ్ని పరీక్షకి వెళ్ళినప్పుడే చూసారా మీరు?
చూసాము.
యా, చూసా.
చూసారా? అగ్ని పరీక్ష నుంచి బయటికి రాగానే బయటికి వెళ్ళిన జనాలందరూ పలకరించడం అన్నీ జరిగాయి
చాలా. ఇక్కడే తను కర్నూలు అగ్ని పరీక్ష అయిపోగానే వచ్చి అందరూ కాలేజెస్లో కూడా గుర్తుపట్టి సెల్ఫీస్ అడగడము, అప్పటికే చాలా రీచ్ వచ్చేసింది తనకి.
అరే మనం కూడా దిగిపోవాలి, మనం కూడా సెల్ఫీలు ఇవ్వాలి, స్టేజ్కి వెళ్ళాలని అనిపించిందా
ఒకసారి అనిపించింది నిజంగా, నాకైతే అనిపించింది సీరియస్గా.
నీకా?
అసలు అంటే మేము ఇక్కడ రెగ్యులర్గా ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళినా జస్ట్ ఆ వెళ్ళే బిగ్ బాస్ అగ్ని పరీక్ష అయిపోయాక అసలు చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు జనాలు కూడా. బయటికి వెళ్ళే కొద్దీ అదంతా మాకు కొత్తగా అనిపించింది కదా, we are commoners, మేము కూడా జస్ట్ రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళమే. అలా ఒకటేసారి వెళ్ళే లోపల చాలా కొత్తగా అనిపించింది. చాలా మంచి జనాలు కూడా బాగా యాక్సెప్ట్ చేసి ఫొటోస్ దగ్గర నుంచి వాళ్ళ ఏదన్నా సజెషన్స్ షేర్ చేయడము అది చాలా బాగా అనిపించింది. ఒక దెబ్బ కనిపించింది, వెళ్ళింటే బాగుంటుంది, ఒక వీడియో పంపించింటే బాగుంటుంది, నేను ఒక వీడియో పంపించేసింటే అయిపోతుండే.
అరే నేనే అప్లై చేయాల్సింది అనిపించింది. మీ ఇద్దరికే గొడవలు అయ్యేవి అప్పుడు.
అది వద్దులేదు.
అంటే బిగ్ బాస్లోని తను ఏడ్చిందండి, లైక్ ఒక సిచ్యువేషన్ వచ్చేసరికి నేను ఫ్రెండ్స్తో మాట్లాడలేదు, అయ్యో ఫ్రెండ్స్తో మాట్లాడతా ఈవినింగ్ మాట్లాడతా అని ఏడ్చింది. నిజంగా అంత ఫ్రెండ్స్తో మాట్లాడుతూ ఉంటుంది, ఏం మాట్లాడుతుంది మీ అందరితో?
అంటే డైలీ మార్నింగ్ లేచినప్పటి నుంచి ఏదో ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మేము కలుస్తూనే ఉంటాం. మార్నింగ్ లే డే టైం జిమ్లో కానీ, లేకపోతే ఈవినింగ్ వచ్చేసి బయట ఎక్కడన్నా కల కలవడము, రెగ్యులర్గా మీట్ అవుతూనే ఉంటాము. లేచినప్పటి నుంచి తిరిగేదే గల్లీ ఫ్రెండ్స్ లాగా అయిపోయింది ఇక్కడ ఈ జిమ్ వచ్చేసి. సో తను బేసిక్గా డైలీ అక్కడికి వెళ్ళేసరికి అదంతా మిస్ అయిపోయింది. ఒకటే రోజు మొబైల్ లేదు, ఫ్రెండ్స్ లేరు, ఈవెన్ వాళ్ళ ఇంటికి కూడా అందరూ వెళ్ళేవాళ్ళు. సో అదంతా తను మిస్ అయిపోయింది. తనైతే అదంతా గుర్తొచ్చేసి తను వెంటనే అది ఫస్ట్ డే ఏడ్చేసింది.
ఆ ఫ్రెండ్స్ మీరేనా?
యా.
మీ
మాతో పాటు ఇంకా ఉన్నారు, చాలా మంది ఉన్నారు.
ఇంకొంతమంది కూడా ఉన్నారు.
ఇంకొంతమంది ఉన్నారు.
అంటే చిన్నప్పటి నుంచి తను పెరిగిన విధానమైనా ఏదైనా కూడా అండి, చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ కూడా ఫ్రెండ్స్ తోటి అలానే సోషలైజ్ అయ్యే ఛాన్స్ ఇచ్చేవాళ్ళు. మాకు ఆ లిమిట్ ఉన్నా ఏది ఉన్నా కూడా మేము ఇంటికి వాళ్ళ ఇంటికి వెళ్ళే వాళ్ళం రెగ్యులర్గా. సో వాళ్ళ ఇంట్లోనే తినేవాళ్ళం. మాకు ఎలా అంటే వాళ్ళ ఇంట్లో చాలా ఫ్రీగా ఉండేది. అండ్ ప్రియా కూడా చాలా మెచ్యూర్డ్గా అందరితో చాలా బాగుండేది. సో మాకు ఆ ర్యాప్ అనేది చాలా బాగుంటుంది ప్రియాతోటి. ఒకవేళ ప్రియాని లేదు మా అంటే ఏదైనా ఒక మీట్లో అది చాలా బోరింగ్ ఉంటుంది మాకు.
ప్రియా ఉంటే ఆ ఎగ్జైట్మెంట్, ఆ కొంచెం ఆ ఊపు అంతా ఉంటుంది మాకు. ఆ Hyper active చాలా బాగుంటుంది.
Hyper active.
మా డెసిషన్స్ కొన్ని మాకు చాలా వరకు తన సైడ్ నుంచే మేము వెళ్తాం. సో ఇట్లా ఒకటేసారి తను మా దగ్గర లేదు అన్న ఫీల్ మాకెంత ఉందో షీల్ తనకు కూడా అంతే ఉండిద్ది.
Okay.
So she'll be missing us a lot అని అనిపించింది.
ఎలా ఫ్రెండ్స్ మీరు?
మేము ఆల్మోస్ట్ నేను ప్రియాతో సెవెంత్ క్లాస్ నుంచి, I mean we're in same school. ఆ మధ్యలో తర్వాత ఇంటర్లో తర్వాత ఎడ్యుకేషన్స్కి ఇద్దరం డిపార్ట్ అయిపోయాము. తర్వాత we started ప్రాణ ఈవెంట్స్ అని ఒక ఈవెంట్ ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసాము. నేను ప్రియా కలిసే స్టార్ట్ చేసాము. సో స్టార్ట్ చేసినప్పుడు మా ఐడియాలజీస్ కానివ్వండి ఇవన్నీ, అంటే ముందు నుంచే చిన్నప్పటి పరిచయం కాబట్టి it's almost grow అవుతూ ఆ మెచ్యూరిటీతో పాటు బాగా పెరిగాము. సో బయట మేము ఈవెంట్ స్టార్ట్ చేసిన మెయిన్ మోటివ్ కూడా అదేదో బిజినెస్ కాదు.
ఓకే.
The main thing is Kurnool people వాళ్ళని సోషలైజ్ చేయాలి అన్న మెయిన్ థాట్ ప్రియాకే వచ్చింది. We have to socialize Kurnool people. ఒక అబ్బాయి అమ్మాయి కలిస్తేనే అమ్మో అనుకునే ఊరు అయిపోతుంది ఇది. They have to come to a event, ఒక ఫ్లోర్ మీద వాళ్ళందరూ ఉండాలి, ఆ సోషలైజ్ మూమెంట్ రావాలి, అలాంటప్పుడే గుడ్ థాట్స్ అనేవి బయటికి ఎక్స్ప్రెస్ అవుతాయి. ఇలాంటివి చాలా మైండ్లో నాకు ప్రియాకి అట్లాంటి ఐడియాలజీస్ కలిపి ఒక three years four years back Prana events start చేసాము. And we done many events and we're in the success ratio. ఈ రోజు కూడా కర్నూలులో ప్రాణ ఈవెంట్స్ అంటే అది ఒక మంచి బ్రాండ్ లానే మేము మేక్ ఓవర్ చేసాం. దాంట్లో ప్రియాస్ పార్ట్ is major, చాలా ఫిఫ్టీ పర్సెంట్ వరకు ప్రియా అండ్ యా బయోలో ఉంది.
తను తన బయోలో ఉంది కదా.
She the C E O, నేను మేనేజింగ్ డైరెక్టర్ అండ్ మా ఫ్రెండ్ కూడా ఒక అతను ఉంటాడు. సో మేము ముగ్గురం కలిసి దాన్ని చాలా బాగా లీడ్ చేసాము. అండ్ మేము అనుకున్నది అయితే రీచ్ అయ్యాం. The thing like socializing people అనేది చాలా మంచిగా చేసాం. నా పరిచయం అయితే ప్రియాతోటి అదే. ఆల్మోస్ట్ నాది ఒక టెన్ ఇయర్స్ జర్నీ ప్రియాతోటి. తను పెరిగే దగ్గర నుంచి నేను చూస్తూ వచ్చాను. సో అది లేదు, అలాంటివి ఏం లేవు.
Boyfriend దగ్గర నుంచా?
ఉండింటే కూడా నేను చెప్పిస్తుండే, as a friend I can say that.
అవును, తను యాక్చువల్లీ బాగుంటుంది.
బాగుంటుంది.
చాలామంది స్టార్టింగ్ స్టార్టింగ్ తను చూడగానే ఫస్ట్ ట్రోల్ అయ్యిందే, అంటే లైక్ మీమ్స్ వేసారు, మంచిగా పాజిటివ్గా చాలా బాగుందని చెప్పి వేయడం జరిగింది.
అవును,
అంటే అంత బాగున్న అమ్మాయికి ఈ జనరేషన్లో బాయ్ ఫ్రెండ్ లేడంటే సాహసమే అని చెప్పాలి.
అంటే ఒకవేళ ఉంటే చెప్పడానికి తను కూడా భయపడదు. ఒకవేళ ఉండింటే మేము చెప్పడానికి కూడా మేము వెనకాడకుంటుంటే. That's not issue actually. ఒకవేళ ఉండింటే, ఆ, ఒకవేళ ఉండినా కూడా అది మేము ఈజీగా చెప్పేసేవాళ్ళం.
ఆంటీ గారు లేరు కదా? ఉన్నారు. ఓకే ఓకే అయితే లేదు.
అదేం పెద్ద మ్యాటర్ కూడా కాదు యాక్చువల్లీ. తను ఎంత లేదన్నా చెప్పేస్తారు కదా, ఇది అదేం పెద్ద
అవునవును. మరి మ్యారేజ్ చేసి చూస్తున్నారు పెళ్లి సంబంధం?
అంటే ఇంకా లవర్ లేనప్పుడు ఇంట్లో పెళ్లి చూపులు చేస్తారు కదా అన్న, చూడకుండా అయితే వదిలేరు కదా, గాల్లో అమ్మ నువ్వు తెచ్చుకోకరు నన్ను అయితే అన్నారు కదా.
మరి నీకు
పాపం వాళ్ళ ఇంట్లో చ- తను ఎప్పుడంటే ఒక వన్ ఇయర్ నుంచే చూస్తున్నారు మ్యాచెస్.
నీకు చూస్తున్నారా సార్ మ్యాచెస్ నీకు?
ఎవరినన్నా నాకా నా నాకు ఈ ఇంటర్వ్యూలో చెప్పకూడదు లేదు.
ఓకే. ఇప్పుడు లైక్ మీ మీతో ఉన్న మీతో ఇప్పుడు ఎలా అయితే మీతో ఉన్నదో, మీతో ఎలా అయితే మీతో మాట్లాడుతుందో, హౌస్లో అలానే ఉందా?
సేమ్ యాజ్ it is అట్లే ఉంది.
As it is.
తను ఏ ఒక్కటి కూడా తన క్యారెక్టర్ అని మార్చుకోలేదు. తను బయట ఎలా ఉందో లోపల కూడా అలానే ఉంది.
మనకు తెలుసు మనతో ఎలా ఉంటుందో, మనం మనం తనతో ఎక్కువ జర్నీ చేస్తాం కాబట్టి మనకు ఒక ఐడియా ఉంటుంది తను ఏంటి అనేది. బట్ సడన్గా స్క్రీన్ మీద వచ్చేసరికి తన వేరే వాళ్ళకి తెలియదు తన బిహేవియర్ ఏంటి, తను ఎలా మాట్లాడుతుంది, ఎంత కమాండింగ్ మాట్లాడుతుంది అని వేరే వాళ్ళకి తెలియదు.
అవును.
అలానే ఇప్పుడు హౌస్లోకి వెళ్ళాం కానీ అంటే అగ్ని పరీక్షలో పాజిటివ్గా తన్ని చూశారు, బయట జనాలు అంతా. లోపలికి ఒక్కసారి వెళ్ళంగానే నెగిటివిటీ అనేది స్టార్ట్ అయ్యింది. మీకేమనిపించింది?
బేసిక్గా అగ్ని పరీక్షలో తనకు ఛాన్స్ రాలేదు వాయిస్ రైజ్ చేయడానికి, మాట మాట్లాడడానికి.
ఉమ్,
అక్కడ కంప్లీట్ గేమ్స్ అయిపోయినాయి, టాస్క్ అయిపోయింది, తనకు అక్కడ ఛాన్స్ రాలేదు.
ఉమ్,
ఇక్కడ ఏమైపోయిందంటే బయట అయినా నార్మల్గా తన వోకలే అంత.
ఉమ్, ఉమ్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ తను నార్మల్గా మాట్లాడినా, మాతో మాట్లాడినా, హలో అన్నా కూడా తను మాట్లాడే మాటలు కూడా అలానే ఉంటుంది, తన వాయిసే అంత బేసిక్గా.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో తను అదే పో అది అక్కడ బిగ్ బాస్లో తనకు ఛాన్స్ వచ్చింది, మాట్లాడే ఛాన్స్ వచ్చింది.
ఉమ్,
తను పాయింట్ రేస్ చేసిన ప్రతిసారి ఏమవుతుందంటే వాయిస్ అలా ఉండడంతో అది గట్ బేస్ అలా వెళ్తుంది, జనాలకు అట్లా పోర్ట్రే అవుతుంది తప్ప తను మాట్లాడే ప్రతి మాట కూడా పాయింట్ ఉంటేనే మాట్లాడుతుంది తను కూడా, వేరే పాయింట్ అయితే మాట్లాడట్లేదు.
ఉమ్, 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 ఉమ్. ఓకే.
ఇదే <clears throat> famous అయ్యే టైంలో బిగ్ బాస్ అగ్ని పరీక్ష అప్పుడు ఈక్వల్ టు మీమ్స్ వచ్చాయి.
ఉమ్, ఉమ్, ఉమ్.
మీ వాయిస్ చాలా క్యూట్ ఉంది, మీ వాయిస్ అండి, వాయిస్ అండి, వాయిస్ అండి అని మేము పేజెస్ చూస్తాం కాబట్టి చాలామంది స్ట్రెస్ అవుట్ చేసి చూపించారు.
ఆ, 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 ఆ. ఉమ్.
సేమ్ తను చెప్పినట్టే అక్కడ పాయింట్ రాలేదు. బిగ్ బాస్ అగ్ని పరీక్షలో ఎక్కువసేపు మాట్లాడడానికి స్కోప్ ఇవ్వలేదు.
స్కోప్. ఉమ్, ఉమ్.
ఇంటికి వచ్చింది. తను వచ్చిన తర్వాత నెగిటివిటీ అనేది స్టార్ట్ అయ్యింది. అది మేము కామెంట్స్ రూపంలో చూస్తున్నామా, పోస్టులు చూస్తున్నామా, వేరే వాళ్ళు పెట్టిస్తున్నారా, ఇదంతా కాకపోతే మేము ఒక నెగిటివ్ ప్లాట్ఫామ్ అనేది చూసాం ఫస్ట్ టైం. అది మేము ఫేస్ చేయడం కూడా ఫస్ట్ టైమే, తను కూడా చేయడం అంటే తనకు తెలియదు లోపల ఉంది, మేము చూస్తున్నాం.
తనకి తెలుసు. ఉమ్,
సో నేను అంటుంది ఏంటంటే గొంతుని ఎవరికోసమో మనం మార్చుకోలేము.
ఉమ్,
సేమ్ బిహేవియర్ ఎట్లనో మనం ఏవేవైతే మన పర్స్పెక్టివ్స్ ఉంటాయో వీళ్ళు ఎట్లా మార్చుకోలేము, గొంతు అయితే అసలుకే మార్చుకోలేము.
ఉమ్,
బాగుంది అన్న కాన్సన్ట్రేషన్ తోటే తను వెళ్ళింది.
ఉమ్.
అక్కడికి వెళ్ళి గొంతు మార్చుకుని అయితే మాట్లాడలేదు, అదే గొంతు మాట్లాడాలి. ముక్కులు ఇంకోటి ఏంటంటే ప్రియాకి వాటర్ ప్రాబ్లం అనేది చాలా ఉంటుంది.
మిమిక్రీ చేయాలి.
వాటర్ తాగితే గొంతు అనేది ఈజీ ఎఫెక్ట్ అవుతుంది అనమాట. బయట వాటర్ కూడా ఎక్కువ తాగదు తను.
అవునా? ఆ.
ఈ మామూలుగా తన ఇంట్లో నుంచే బాటిల్ ఆ ఫిల్టర్ వాటరే తాగుతుంది.
ఉమ్.
అక్కడికి వెళ్ళి వాటర్ డిఫరెన్స్ చాలా వచ్చేసింది.
ఫిల్టర్ వాటర్ ఉంటుంది.
మీరు ఫిల్టర్ వాటర్ ఉంటుంది కానీ నోస్ చాలా వరకు బ్లాక్ అయితే తను సింగిల్ నోస్ తోటే మాట్లాడుతుంది. అక్కడ వాయిస్ వేరియేషన్ చాలా డిఫరెంట్గా వస్తుంది, మైక్ నుంచి జనరేట్ అయ్యేది.
ఓకే. ఉమ్.
అది జనాలకు మీది వేరే బొంగురు గొంతు ఇలా ఇలా అని మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి చెప్పాలనుకుంటుంది ఏంటంటే మీరు గొంతుని చూస్తున్నారా గేమ్ చూస్తున్నారా అని.
ఉమ్.
That's the thing.
Okay.
గొంతు వల్ల మీరు గేమ్, గొంతు వల్ల ఒక నెగిటివిటీ, ఆ గొంతునే గేమ్లో చూస్తున్నారు, ఆ గేమ్ నుంచి నెగిటివ్ ఇంపాక్ట్ తెచ్చుకుంటారు.
ఉమ్. అంటే మీకు అంటే మీ ఫ్రెండ్ మీ ఫ్రెండ్ కాబట్టి మీరు ఆబ్వియస్లీ మీరు మంచిగా పాజిటివ్గా మాట్లాడతారు.
యా యా అవును,
మీకు ఎక్కడ సీజన్ చూస్తున్నప్పుడు మీకు ఎక్కడ తప్పు అనిపించలేదా?
తప్పు అనిపించింది hundred and not percent. She is not like ఏ విషయంలో తప్పు అనిపించింది అంటే ఓకే అంటే ప్రతి దగ్గర ఏమి తను వాంటెడ్లీ స్టాండ్ తీసుకుంటుంది అని పోర్ట్రే అవుతుంది కదా, తన బిహేవియరే అంత.
A play A A situation?
She'll she'll talk like that only. తప్పు ఉంది అంటే తప్పు ఉందనే చెప్తుంది, లేదు అని అంటే లేదనే చెప్తుంది అని.
అవును.
కాకపోతే మాకు ఎక్కడ అనిపించింది అంటే ఆ షో పరంగా she not like అంటే ఉన్నదానికి కాకుండా షో పరంగా ప్రతి దగ్గర తను ఏదో కొంచెం గట్టిగా స్టాండ్ తీసుకొని మాట్లాడుతున్నట్టు అవతల వాళ్ళు రిఫ్లెక్ట్ అవుతున్నారు అని.
um, ఉమ్,
సో దీంట్లో ఏంటంటే షో పర్స్పెక్టివే ప్రాబ్లం.
ఉమ్,
ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ అని పెట్టారు, It's okay.
ఉమ్.
అది తను అనింది సెలబ్రిటీస్ వర్సెస్ ఇది కామన్ పీపుల్ అవుతుంది అని.
కామనర్.
అది హార్ష్ రియాలిటీ.
ఉమ్,
తను కామన్ పీపులే, వాళ్ళు లోపలికి వెళ్ళారు, వాళ్ళతో మాట్లాడడం రాలేదు అంటే తను మాట్లాడుతుంది, ఆ గొంతు గట్టిగా అనిపోయే లోపల అంటే ప్రతిదానికి స్టాండ్ తీసుకుంటుంది, ప్రతిదానికి ఆర్గ్యూ అని ఒక వర్డ్ యూజ్ చేస్తున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
సో అది ఇంకా కొంచెం ఏమన్నా ఇంట్లో ఉన్న హౌస్ మేట్స్ తోటి కొంచెం వేరే కొంచెం కలిసి ఎక్కువ ఉండట్లేదు అని ఒకసారి అనిపించింది. కానీ తర్వాత మళ్ళీ సేమ్ ర్యాప్ వచ్చేసింది, తను అందరితో బాగానే ఉంటుంది.
అన్ని సీజన్స్ చూసావా బిగ్ బాస్?
అన్నీ చూసాను.
అన్నీ చూసావు. ఏం డిఫ్ ఏం డిఫరెన్స్ ఉంది నీకు దానికి వీటికి?
అసలు ఈ షో కాన్సెప్టే కంప్లీట్ డిఫరెంట్. లైక్.